నమస్తే, Maa leader news కి స్వాగతం. కాకినాడ జిల్లా టీడీపీ పార్టీ కార్యాలయంలో తుని నియోజకవర్గానికి సముచిత స్థానం లభించడంతో తుని పట్టణం నుండి జిల్లా ఉపాధ్యక్షులుగా ఇనుగంటి సత్యనారాయణ, తోడింగి మండలంలోని కలుబోయిన చంద్రరావుకి జిల్లా ఆర్గనైజేషన్ సెక్రటరీగాను, కోటనందూరు మండలం నుండి గాడి రాజుబాబుకి జిల్లా అధికార ప్రతినిధిగాను, తుని మండలంలో రాపాక గ్రామానికి చెందిన గంధం బాబ్జీకి జిల్లా సెక్రటరీగాను, డి పోలవరం గ్రామానికి చెందిన మహిళా నేత పెనుపోతుల సింహాచలంకు పార్టీ అధికార ప్రతినిధిగాను పార్టీ పదవులు దక్కాయి. అందులో భాగంగా తోడంగి మండలంలో పెరుమల్లపురం గ్రామానికి చెందిన కాలిబోయిన చంద్రరావుకి పదవి రావడంతో సీనియర్ నాయకులు ఎద్దాల సతీష్, చొక్కా అప్పారావు మరియు అభిమానులతో కలిసి భారీ బైక్ ర్యాలీ తేలుగుంట తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి చేరుకుని యనమల రామకృష్ణుడికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడ్డ వారికి ఎప్పటికైనా తగిన గుర్తింపు ఉంటుందని తెలిపారు.
మీరు వెనకాల.
ఇది సూపర్ బాగుంది. బాగా ఆలోచన రాలేదు.
పెట్టడానికి మీరు ఇలా గురించి
అలా సైడ్ తప్పు, ఇక్కడ సైడ్. ఓకే.
బోర్డు సభ్యులు శ్రీ యనమల రామకృష్ణ గారు, తుని శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య గారు, శ్రీ యనమల రాజేష్ గారు ఆదేశాల మేరకు ఈరోజు నాకు పార్లమెంట్ కార్యనిర్వాహక కార్యదర్శిగా ఈ రోజు నాకు పదవి ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. మరి యనమల రామకృష్ణ గారు మరి ఎప్పటి నుండో పార్టీలో సేవలు చేస్తున్నారని గుర్తించి మరి గుర్తించి మనకి ఈ బాధ్యతలు అప్పచెప్పడం జరుగుతుంది. మరి తెలుగుదేశం పార్టీ అంటేనే మరి గుర్తింపు ఎవరినైనా వదలకుండా గుర్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి అలాంటి పార్టీలో మనం అందరం ఉండడం కూడా చాలా ఆనందంగా ఉంది. మరి ఈ రోజున ఈ పదవి బాధ్యతలు అప్పచెప్పి పెరుమలపురం పంచాయతీ నుంచి కాలిపోయిన చంద్రరావు నా పేరు. నేను 2001 నుంచి కూడా ఎంపీటీసీగా కొనసాగుతున్నాం. మరి అప్పటి నుంచి కూడా పార్టీలోనే సేవలు అందిస్తూ పార్టీకి పనిచేస్తుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. మరి పార్టీ గుర్తించి ఈ రోజున మరి ఈ బాధ్యతలు అప్పచెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి నుంచి కూడా ఇచ్చిన పదవికి మంచి పేరు తెస్తూ అంతగా పార్టీ బలోపేతం చేయడానికి కృషి చేస్తూ మేము అందరూ కూడా పార్టీకి పనిచేస్తామని కూడా ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమం చేయడానికి ముందుకు వస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
ఈ రోజు తుని నియోజకవర్గం తొండంగి మండలం నుండి మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారు సభ్యులు ఆశీస్సులతో, అలాగే తుని ఎమ్మెల్యే దివ్య మేడం గారి ఆశీస్సులతో, అలాగే సీనియర్ నాయకులు రాజేష్ గారి ఆశీస్సులతో ఈ రోజున తొండంగి మండలంలో పెరుమలపురం పంచాయతీ నుంచి మాజీ ఎంపీపీ చేసినటువంటి కాలుబోయిన చంద్రరావు గారికి జిల్లాలో కాకినాడ జిల్లా పార్లమెంటు కార్యనిర్వహణగా ఇచ్చినందుకు చాలా సంతోషం అండి. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో మా పంచాయతీకి పెద్దపీట వేసినందుకు చాలా సంతోషం. అలాగే ఈయన చేసిన అనుభవాన్ని గుర్తించి ఈ యొక్క పదవిని అప్పచెప్పారు. ఈ పదవికి ఎక్కువ కూడా న్యాయం చేస్తారని, ముందు ముందుకి మా పంచాయతీకి కానీ మా మండలానికి కానీ మా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అన్ని విధాలుగా సహకరిస్తారని ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మళ్ళీ ఆయన ఆరోగ్యాలతో ఉండి మా అందరికి సేవ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన పెద్ద కృషికి చంద్రరావు గారు ప్రతి విషయంలో కూడా ఎన్నంటూ ఉండి ముందు పార్టీ నడిపిస్తారని సెలవు చేసుకున్నాను.
పంచాయతీ నుంచి చేసినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం. ఈ రోజు పాత పెరుమాళపురం గ్రామానికి చెందినటువంటి కారుబోయిన చంద్రరావు గారికి, మాజీ వైస్ ఎంపీ అయినటువంటి చంద్రరావు గారికి పార్టీలో చేసిన సేవలను గుర్తించి పార్టీకి సీనియర్ నాయకులుగా ఉంటూ పెరుమాళపురం పంచాయతీలో పార్టీ తరఫున ఎన్నో సేవలు అందించి ఈ రోజున మళ్ళీ ఆయన సేవల్ని పెద్ద ఆయన యనమల రామకృష్ణ గారు, అలాగే మన ఎమ్మెల్యే దివ్య గారు, రాజేష్ అన్న గారు కూడా మరిన్ని పదవులు చేయడానికి అర్హుడైన ఉద్దేశంతో ఈ రోజున కాకినాడ పార్లమెంటరీ కార్యనిర్వాహక కార్యదర్శిగా ఎంపిక చేసి భవిష్యత్తులో మరిన్ని సేవలు అందించాలని, పార్టీని బలోపేతం చేయాలని, అందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ పార్టీకి ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ చంద్రరావు గారికి బాధ్యతలు అప్పచెప్పడం అనేది చాలా గర్వించదగ్గ విషయంగా మా పంచాయతీ తరఫున కోరుకుంటున్నాం. అలాగే రేపు రాబోయే కాలంలో కూడా పార్టీకి మరిన్ని సేవలు అందిస్తూ భవిష్యత్తులో మంచి పదవుల, ఉన్నత పదవులు వెళ్ళేలాగా సేవలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రజలు, టీడీపీ కార్యకర్తలకి, టీడీపీ కుటుంబ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. పెరుమలపురం పంచాయతీ మాజీ ఎక్స్ వైస్ ఎంపీపీ గారు కాలిపోయిన చంద్రరావు గారికి ఈ రోజు పార్టీ ఆయన సేవలను గుర్తించి ఈ రోజు జిల్లా ఆర్గనైజర్ సెక్రటరీ పదవి ఇవ్వడం జరిగింది. ఈయన్ని పార్టీ గుర్తించి, ఆయన సేవలను గుర్తించి ఆయనకి ఇంకా ఉన్నత స్థాయికి ఎదిగి ఉన్న పెద్ద పెద్ద పదాలు చేయాలని నేను కోరుకుంటున్నాను.
అలాగే మన పార్టీ పెద్ద అయినటువంటి శ్రీ యనమల రామకృష్ణ గారికి, అలాగే దివ్య మేడం గారికి, రాజేష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మా ప్రమవరం పంచాయతీ చెందిన కాలిపల్లి చంద్రరావు గారికి మరి జిల్లా పార్లమెంట్ ఆర్గనైజ్ సెక్రటరీ ఇచ్చినందుకు మా ప్రమవరం పంచాయతీ తరపుని అలాగే మా మండలం తరపుని కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆయనకి ఈ పదవి ఇవ్వడం వల్ల ఆయన చేసిన మొదటి నుంచి కూడా పంచాయతీ నుంచి అలాగే మండల స్థాయిలో అలా ఇప్పుడు జిల్లా స్థాయిలో కూడా ఆయన పైన ఉందని చెప్పేసి గుర్తించి ఆయన సేవకి పార్టీలకి సేవను పొందుకోవాలని చెప్పేసి మరి పెద్ద మరి ఈ పదవి ఇవ్వడం జరిగింది. అలాగే మా పంచాయతీలో కానీ మా మండలంలో కానీ ఆయన సీనియర్ నాయకులు, ఆయన సలహాలు, ఆయన కూడా మాట్లాడి యువతని ప్రోత్సహించి వాళ్ళ ముందుకు తీసుకెళ్ళడంలో మంచి ఆయన నాయకత్వం వహించాలని చెప్పేసి ఈ స్వభావంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తుని నియోజకవర్గంలోకి మన జిల్లా సంబంధించి 3 పదాలు వచ్చాయి. విని సత్యనారాయణ గారు, గాతి రాజబాబు గారు, అలాగే మన కాల్పూరి చంద్రరావు గారు, వీళ్ళు ముగ్గురు రాష్ట్ర కమిటీలో ఏర్పాటు చేశారు. వీళ్ళు ముందు ముందు పార్టీని నడిపించి ముందు ముందుగా అందరికీ సహకారం చేయాలని కోరుకుంటున్నాం. అదే విధంగా ప్రజలు కూడా ఎవరికి ఇబ్బంది ఉన్నా సరే అందరికీ సహకరించాలి. ఈ పదాలు తీసుకుంటే ప్రతి ఒక్కరు కూడా కొంత బాధ్యతలు వహించాలి. పార్టీ ఎప్పుడు మీకు అండగా ఉంటది. మీరు ఎప్పుడు కూడా మీరు మంచి పని చేయాలని కోరుకుంటున్నాం.
మన కొత్త పెరుమాళపురం గ్రామ పంచాయతీలో మన కాలిపోయిన చంద్రరావు గారు అయినటువంటి టీడీపీ ఎక్స్ మండల ప్రెసిడెంట్ అండి, ఎక్స్ వైస్ మండల ప్రెసిడెంట్, ఆయనకి పార్టీ గుర్తించి మన పార్టీ మన మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారు, మన ప్రియతమ నాయకులు మన ఎమ్మెల్యే యనమల దివ్య గారు ఆదేశాల మేరకు ఈరోజు కాకినాడ పార్లమెంటరీ నియోజకవర్గ కమిటీలో ఆయనకు జనరల్ సెక్రటరీ, ప్రధాన కార్యదర్శి పదవి ఇచ్చినటువంటి ఎంతో చాలా మాకు అందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంకెలాంటి పదవులు ఆయనకి నిజంగా పార్టీ కష్టపడి ఇప్పటికే పార్టీలో కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి ఆయన గుర్తించడం యనమల రామకృష్ణ గారు, రాజేష్ గారు, మన ఎమ్మెల్యే దివ్య గారు అందరూ ఆయన్ని కష్టాలు గుర్తించి ఆయనకి పదవి ఇవ్వడం చాలా మాకందరూ కూడా చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. మేము చాలా ఆయనకి నిజంగా మాకు ఇలాంటి మా పంచాయతీకి ఎలాంటి మంచి పదవి ఇచ్చినందుకు మేము మా పంచాయతీ తరఫున, మా కార్యకర్తల తరఫున, అందరి తరఫున కూడా రాజేష్, మన ఎమ్మెల్యే రాజేష్ గారికి, మన ఎమ్మెల్యే దివ్య గారికి, మన మాజీ మంత్రివర్యులు మన యనమల రామకృష్ణ గారికి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నామండి. Thank you.